అన్నమయ్య జిల్లాలో గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు ప్రధానంగా రాయచోటి పట్టణంలో నలుగురు డ్రైనేజీలో కొట్టుకొని పోయి చనిపోవడం జరిగింది. ఈరోజు అధికారులు చనిపోయిన తర్వాత పర్యవేక్షణ పరిశీలన చేస్తున్నారు. మేము అడుగుతున్నాం భారత కమ్యూనిస్టు పార్టీగా, ఈ జిల్లాలో అన్నమయ్య జిల్లాలో ఏ ప్రాంతంలో అయినా సరే డ్రైనేజ్ వ్యవస్థ సరిగా ఉండాదా? డ్రైనేజ్ వ్యవస్థ మార్పులు చేయండి, డ్రైనేజ్ పోయే విధంగా చూడండి అని చెప్పి ఎన్నోసార్లు చెప్పినప్పుడు కూడా ఈరోజు పట్టించుకున్న అధికారులు ఈరోజు నష్టం జరిగిన తర్వాత ఈరోజు పరివి పరిశీలన చేయడం చాలా దారుణం. ఈరోజు ఒక రాయచోటే కాదు, ఈరోజు రాయచోట్లో జరిగింది. ఈరోజు కోడూరు రైల్వే కోడూరు ప్రాంతంలో చిన్న వర్షం పడితేనే డ్రైనేజ్ అంతా బయటకు వచ్చే పరిస్థితి, రాజంపేటలో అదే పరిస్థితి, మదనపల్లిలో అదే పరిస్థితి. ఈరోజు మున్సిపాలిటీలు అని చెప్పుకోవడమే కానీ మున్సిపాలిటీల్లో ఈరోజు ఎటువంటి పారిశుద్ధ పనులు ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడిగానే ఉన్నట్టున్నాయి. ఈరోజు ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో నుంచి కూడా వాగులు, వంకలు, అలాగే చెరువులు మొత్తం కూడా ఆక్రమణలకు గురవుతున్నాయి, గురైనాయి. వాటిని తొలగించండి, ఆక్రమణల నుంచి బయటపడేయండి, నీటి ప్రవాహాలను యథేచ్ఛగా పోవడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు అధికారంలో ఎవరుంటే వాళ్ళు ఈరోజు వాగులు సైతం వదలకుండా ఆక్రమించుకుంటున్నారు. రాయచోటి పట్టణంలో ఉన్నటువంటి మాండవ్య నది ఎంత ఆక్రమణకు గురైందో అధికారులకు తెలియదా? ఈరోజు మాండవ్య నదిని కాపాడాల్సిన అవసరం ఉన్నది. మొత్తం జిల్లాలో ఉన్నటువంటి వాగులు, వంకలు అన్నిటి కూడా బాగుపరచాల్సిన అవసరం ఉన్నది. సేఫ్టీ వాల్స్ కూడా కట్టాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రయోగ ఇవన్నీ చేయకుండా ఈరోజు వర్షాలు వచ్చినప్పుడు ఆదరా బాదరాగా పరిగెత్తుకుంటా పోతే నష్టాలు జరిగే టైంలో జరిగిపోతాయి. కాబట్టి అధికారులు కూడా ఆలోచన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం సిపిఐగా. అలాగే నిన్న చనిపోయినటువంటి మృతుల కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రభుత్వం చెల్లించాలని చెప్పి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకొని ఈ అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, వాగులు వంకలకు సంబంధించి కూడా ఆక్రమణలకు సంబంధించి కూడా అన్ని పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI అన్నమయ్య జిల్లా సంబంధించి డిమాండ్ చేస్తున్నాం. ఇది కూటమి ప్రభుత్వం మాటలు చెప్పడం కాదు, చేతలు చూపించాలని కూడా మేము కోరుకుంటున్నాం.